Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియో ఆ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రైతుల ఖాతాలకు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు విడుదలకు చేయబోతున్నారు అని సమాచారం అయితే వచ్చింది. సో ఈ పథకం పొందాలి అంటే అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ వీడియోను స్టార్ట్ చేసే ముందు ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఒక రిక్వెస్ట్ చేసి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవాలనుకుంటే మ వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇక వివరాల్లోకి వెళ్దాం. ఏపీలో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు కూటమితో కలిసి భారీ మెజార్టీతో గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మనకు ఒకదాని తర్వాత ఒకటి పథకాలు అమలు చేయాలని చేయడం జరిగింది. ఈ పథకంలో ముఖ్యంగా రైతులకు సంబంధించి పథకం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ అనే పథకానికి కూటమి ప్రభుత్వం అయినటువంటి టీడీపీ ప్రభుత్వం అధ్యక్షతగా నారా చంద్రబాబు నాయుడు గారు అమలు చేశామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అన్నదాత సుఖీభవ పథకంతో ఒక్కొక్క రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు సంబంధించి ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ యొక్క ఇరవై వేల రూపాయలు మొత్తం రాష్ట్ర ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం ఇస్తుందా? ఆరు వేల రూపాయలతో కలిపి కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు మొత్తంగా ఇరవై వేల రూపాయలు రైతులకు అందజేస్తుంది. ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలు తొలి విడత ఈ నెల ఆఖరిలో విడతల వారీగా చేయబోతున్నారని చంద్రబాబు నాయుడు గారు మరియు అధికారులు కసరత్తు చేసినట్లుగా సమాచారం. ఎందుకంటే రైతులకు సంబంధించి ఏ పథకాలు అయితే అమలు చేయాలి అంటే రైతులకు సంబంధించి ముఖ్యంగా వర్షాకాలం ముందుగా డబ్బులు ఇవ్వాల్సినటువంటి ఉంటుంది. రైతులు పొలం పనులు స్టార్ట్ చేసే ముందుగా ఉపయోగపడుతుంది. గత ప్రభుత్వంలో కూడా తొలి విడత డబ్బులు కింద ఐదు వేల ఐదు వందల రూపాయలు మే నెలలోనే ఇచ్చారు. కాబట్టి కొన్ని ఇబ్బందుల వల్ల ఇప్పుడు మనం నవంబర్ చివరి ఆఖరిలో కూడా ఇవ్వలేదని పరిస్థితి వచ్చింది. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలోనికి జమ చేసే అవకాశం ఉంది. ఇక ఈ పథకానికి సంబంధించి అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు చూసుకుంటే కనీసం ఒక ఎక ఎకరం కన్నా భూమి ఉన్నా కూడా ఆ పథకానికి అర్హులే. యజమానికి లేదా కౌలు రైతులకు ఇద్దరు కూడా ఒకరు మార్చి ఈ పథకానికి వర్తిస్తుంది. పిల్లలు ఉద్యోగం కోసం చేస్తున్న ఆదాయపు పన్నులకు అన్నీ కూడా వ్యవసాయం చేసే తల్లిదండ్రులకు వ్యవసాయం కింద సాయం అందుతుంది. ఇక అనర్హుల విషయానికి వస్తే ఈ యొక్క ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ గతంలో పనిచేసే పనిచేస్తున్న వారు, ఇప్పుడు పనిచేస్తున్న వారు కుటుంబాలకు ఇది వర్తించదు. అలాగే కుటుంబ సభ్యులు మధ్యలో కౌలుకు ఒప్పందం కానీ జరిగితే కౌలు ఒప్పందాలకు కూడా ఈ సహాయం అందదు. వ్యక్తులు కానీ సంస్థలు కానీ యజమానులు కానీ వ్యవసాయం చేసే రైతులు కూడా పథకం వర్తించదు. భూమి యజమానులకు ప్రతి ఒక్కరికి ఉండగా పిల్లలు వ్యవసాయం చేసి ఉంటే ఆ పిల్లలకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో ద్వారా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.